పరీక్ష, రెండవది శోధన. ఏమిటంటే అది ఒకటి పరీక్ష, రెండవది శోధన. ఇవి క్రైస్తవుని జీవితంలో రెండు కాళ్ళు. ఇవి రెండు కళ్ళు కాదు. ఏమిటంటే అవి రెండు కాళ్ళు లేకుండా మనము నడవగలమా చెప్పండి? ఒక కాలు లేకపోతే ఇంకో కర్ర వేసుకోవచ్చు, లేదా కాలు ప్లాస్టిక్ పెట్టించుకోవచ్చు. రెండు కాళ్ళు లేకపోతే పరిస్థితి ఏంటి? కొంచెం ఇబ్బంది, కొంచెం కాదు చాలా ఇబ్బంది మనకి. అంటే మనిషికి రెండు కాళ్ళు నడవటానికి, వాని జీవితం ఒకరి మీద సహాయపడకుండా వెళ్ళటానికి చాలా ఉపయోగపడుతున్నాయి. మన క్రైస్తవ జీవితంలో కూడా మనం దేవుల్లో నడవాలి, నడిపించబడాలి, మంచిగా నిలబడాలంటే ఒకటి పరీక్ష, రెండవది శోధన. ఈ రెండు విషయాల్లో నిలబడాలి. రెండు కాళ్ళతోటి ఏ విధంగా మనం నిలబడుతున్నామో అదేవిధంగా మన ఆత్మీయ జీవితంలో నువ్వు క్రైస్తవునిగా జన్మించిన తర్వాత నిలబడలేదనుకోండి, మన జీవితం అంతా కూడా ఏమైపోయిందంట? వ్యర్థమైపోతూ ఉంటుందని చెప్పి దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. కనుక మనం ఈ విషయాల గురించి ఆలోచన చేసేటువంటి వారు ఉండాలి. మొదటిగా చదువుకుందాము పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనము. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనాన్ని చదువుకున్నాము. నశించిపోవు సువర్ణము
అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది
అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా,
దానికంటే అమూల్యమైన మీ విశ్వాసం
దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము
శోధనల చేత పరీక్షకు నిలిచినదై
ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును.
యేసుక్రీస్తు ప్రత్యక్షమైన మహిమయు.
చిన్న ప్రార్థన. ప్రేమ కలిగినటువంటి మా యేసు ప్రభువా, మా కోసం భూమి మీదకి వచ్చి మా అందరి రక్షణ కొరకై మీరు మిమ్మల్ని మీరుగా సమర్పించుకున్నారు. అందుని బట్టి వందనాలు. ఇదిగో ప్రభువా, మీ పరిశుద్ధ గ్రంథములో నుంచి మీ మాటలు మేము చదివాము. ఇందులో ఉన్న విషయాలు మా ఆత్మీయ జీవితానికి ఉపయోగపడాలి. క్రైస్తవులుగా మేము ఏర్పాటైన కాడి నుంచి మేము ఎలాంటి నడక నడుస్తున్నాం, ఏ నడక నడిస్తే మంచిది, ఏ నడక నడవకూడదు, ఈ రోజున మీరు మాకు నేర్పించండి. ఆత్మగురువు మీరే ఉన్నారు, శిష్యులకు మీరే బోధించారు, సర్వలోకము సర్వసృష్టికి సువార్త ప్రకటించమని చెప్పారు. నాయన బిడ్డలకి నాకు మాకును కావలసిన సందేశం అనుగ్రహించమని, ఈ ఆత్మ సహాయం ద్వారా మీరే మాట్లాడి సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థించి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ చదువుకున్నటువంటి భాగంలో మొదటి పరీక్ష కనబడుతుంది, రెండో లైన్లో శోధన అనేటువంటిది కనబడుతుంది. అయితే ఈ రెండు విషయాల గురించి ఏమంటున్నా, నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా అన్నాడు. నశించిపోచున్న సువర్ణము అని రాశాడు. సువర్ణం కాదు, సువర్ణము. బాగా మురికి పట్టిపోయినటువంటిది, నల్లగా మారిపోయినటువంటి బంగారం ఉంటుంది కదా, ఉంటుందా లేదా? దాన్ని ఆ బంగారు పనిచేసేటువంటి వ్యక్తికి ఇచ్చామనుకోండి, అతను ఎక్కడేస్తాడు? ఎక్కడేస్తాడు? అగ్నిలో వేస్తాడు. అంటే అగ్నిలో కాదు, దానికి ఒక పాత్ర, దానికి ఒక పద్ధతులు ఉంటాయి. అవి వేడి చేస్తాడు, అగ్నిలో వేస్తాడు. వేసినప్పుడు దానికి ఉన్నటువంటి మస్టంతా పోతుందా ఉంటుందా? చెప్పాలా? పోయిద్దా ఉంటుందా? అంటే అగ్ని దాన్ని పరీక్షిస్తుంది. దానికి క్వాలిటీని, మెరుపుని, నూతనమైనటువంటి బంగారముగా, పాతదా కొత్తదా అంటే అర్థం కాని స్థితి అయిపోతుంది. మీరు చాలామంది మీ బంగారాన్ని ఇస్తారు, ఇచ్చి మాకు ఇలాంటి ఐటెం తయారు చేయ, రింగ్ అను లేకపోతే ఏదో చెప్తారు. మీరు ఇచ్చేటప్పుడు పాతదే, ఒక 10 సంవత్సరాలు పెట్టుకొని ఉండొచ్చు. కానీ నూతనంగా తయారు చేసుకొచ్చిన తర్వాత అది ఎలాగుంటుంది? నూతనమైనదిగా ఉంటుందా, పాత దానిలాగా ఉంటుందా? అది కాల్చబడుతుంది, అది శోధించబడుతుంది, అది వడకట్టబడుతుంది, అది ఫిల్టర్ చేయబడుతుంది. ప్రకాశమైనటువంటిది, దానిలో తేజస్సు అనేటువంటిది మనకు కనపడుతుంది. నువ్వు ఇచ్చినప్పుడు మురుకుగా, నల్లగా, మస్టుగా ఉన్నటువంటిదిగా ఉండదు నీకు మళ్ళీ తీసుకొచ్చి ఇచ్చేటప్పుడు. అయితే అలా అవ్వటానికి కారణం ఏమిటంటే అగ్ని పరీక్షిస్తుంది. ఏమి చేస్తుందంట? అగ్ని పరీక్షిస్తుంది అన్నాడు. కనుక నశించిపో సువర్ణం అగ్ని పరీక్ష వల్ల శుద్ధపరచబడుచున్నది. సువర్ణం అంట అగ్ని పరీక్ష వల్ల ఏమై చేయబడుతుంది? శుద్ధపరచబడుచున్నది, పవిత్రపరచబడుతుంది. దానిలో ఉన్న మురికి, మస్టు, భ్రష్టు అంతా వెళ్ళిపోయి పరిశుద్ధత కలిగినటువంటి, పవిత్రమైనటువంటిదిగా, శుద్ధ కలిగినటువంటిదిగా అది తయారవుతుందని చెప్పేసేసి వాక్యం చెప్పి, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము. దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. దేనికంటే? సువర్ణము కంటే, దేనికంట? బంగారము కంటే, వెండి కంటే, వజ్ర వైడూర్యాల కంటే విలువైనటువంటిది అని చెప్పేసి ఏమంటున్నాడంటే, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును, మహిమయు, ఘనతయును కలుగుటకు కారణమగును. నువ్వు బంగారపు 5 వేళ్ళకి 5 ఉంగరాలు పెట్టుకోవచ్చు. నీకు బంగారం ఉంది పెట్టుకున్నావు.
ఇంతలా తాడేయచ్చు మెడలో, పురుషులు కూడా ఉంటున్నాయి, చూస్తున్నాం. అది నీకు ఉన్నటువంటి స్టేటస్ని బట్టి, నీకున్న ఆధిక్యతను బట్టి, నీకున్న ఆస్తిపాస్తును బట్టి ఉంటుంది. అక్కడ ఒక వ్యక్తి ఒక షాపుకి వెళ్ళాడు. ఒక షాపుకి వెళ్ళిన తర్వాత జరిగిన విషయం ఏంటంటే, ఆయన అదిగో అది ఆ వస్తువు అంట, బట్టల షాపే అనుకుందాం, ఆ పైన అందుకో అంటున్నాడు. అంటూ ఏమంటున్నాడు తెలుసా? మాట్లాడితే పళ్ళు ఇగిలిస్తున్నాడు. ఏం చేస్తున్నాడంట? అదెందుకు ఏమి ఇగిలిస్తున్నాడు? పళ్ళు ఇగిలిస్తున్నాడు. ఎందుకు? నవ్వు రావటంలా. పళ్ళు ఎందుకు ఇగిలిస్తున్నాడంటే అతను పెట్టుకున్న బంగారపు పళ్ళు కనపడాలని. ఏ పళ్ళు అంట? తను పెట్టించుకున్న బంగారపు పళ్ళు కనపడాలని చెప్పి ఆ పంటి కోసము ఆ నవ్వుతున్నట్టుగా ముఖం పెట్టి అదందుకు అదందుకు అది తీసుకురా అని చెప్పి చూపిస్తున్నాడంట. ఇటు షాప్ ఓనర్ గమనించాడు. గమనించేసి ఏమంటున్నాడంటే, రెండు చేతులు ఇలా పెట్టేసేసి, అక్కడ నువ్వు అనుకున్నది లేదు, ఇక్కడ కూడా అంత నీకు నచ్చదు అంటున్నాడు. అంటే 5 వేలకు 5 ఉంగరాలు పెట్టాడు, ఇక్కడ చైన్ పెట్టేసేసాడు, రెండు చేతులు ఫుల్ బంగారం ఉంది. ఓరే నువ్వు పెట్టుకుంది ఒక పన్నే, నా ఒళ్ళంత ఎంత బంగారం చూడు, ఈ చేతులు ఎన్ని చూపిస్తా ఉన్నాడు. అంటే ఒకరిని మించినోడు ఒకడు, నేను గొప్ప అంటే నేను గొప్ప అని చెప్పి ఇద్దరు చూసుకుంటున్న సందర్భం జరుగుతుంది. అంటే బంగారం వల్ల ఘనత వస్తుందంట మనిషికి. బంగారాన్ని బట్టి వానికి స్టేటస్, వాడికున్న గొప్ప విషయాలు చూస్తున్నాం సృష్టిలో ఇప్పుడు జరుగుతున్న సందర్భంలో. అయితే దేవుడు ఏమంటున్నాడంటే, బంగారము కంటే కూడా, వజ్రవైడూర్యాల కంటే శ్రేష్టమైనటువంటి ఇంకేదైనా సరే అది ఉన్న దానికంటే కూడా ఆయన ఏమంటున్నాడంటే, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును. నీకు ఎంత బంగారం ఉన్నా, టన్ను బంగారం ఉన్నా యేసుక్రీస్తు ప్రభువారు ప్రత్యక్షమైనప్పుడు మెప్పు ఘనత రాదండి. వచ్చిద్దంటారా? బైబిల్ ఎక్కడో కూడా వచ్చిద్దని చెప్పలేదు. నీకు ఎంత బంగారం ఉన్నా యేసుక్రీస్తు ప్రభు రేపటిదిన ప్రత్యక్షమైనప్పుడు నీకు ఘనత రాదు, నీకు మెప్పు రాదు, నువ్వు పొగడ్చబడవు, నువ్వు గుర్తించబడవు. నీకున్న బంగారము, నీకున్న వజ్రాలు, నీకున్న పేరు ప్రఖ్యాతులు ఎందుకు పనికిరావు. మరి ఏం పనికి వస్తుంది అంటే ఆయన చెప్తున్నాడు, అమూల్యమైన మీ విశ్వాసము. ఏ విశ్వాసం అంట? అమూల్యమైన విశ్వాసము. రాత్రి కూడా అదే, మనుషుల జ్ఞానం ఆధారం చేసుకోకూడదు మీ విశ్వాసము. మనుషులు కూడా నమ్మకూడనటువంటి వారే, మోసపూరితమైనటువంటి వారే, మోసకరమైనటువంటి వారే. ఆ మనుషుల దుష్టుడు తన వైపు లాక్కునేటువంటి అవకాశాలు ఉన్నాయి. వాడు మనవాడిగానే ఉంటాడు, మన పక్కనే ఉంటాడు, కానీ వాడు మైండ్ అంతా కూడా నెగిటివ్లో ఉంటుంది.
కనుకనే మనుషులని నమ్మకూడదు, దేవుని శక్తిని మనము నమ్మాలి. అందుకని ఇక్కడ ఏమంటున్నాడంటే ఉదాహరణకు చెప్పాడు, నశించిపోవు సువర్ణం అంటే దాని పని అయిపోయింది, ఆ సువర్ణం పని. అలాంటిది అగ్ని పరీక్ష వల్ల శుద్ధపరచబడుచున్నది, విలువ వస్తుంది దానికి. అలాగనే దానికంటే అంటే దానికంటే కూడా మందే గొప్పది, అంటే విశ్వాసము గొప్పదని, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై. ఈ శోధనలు, ఏ శోధనలు అంట? ఈ శోధనలు చాలా స్పష్టతనిచ్చాడు. ఈ శోధనలు అంటే ఇప్పటికి మనం ఉన్న శోధనలు. చాలామంది కుటుంబంలో శోధనలు ఉంటాయి. చాలామందికి ఉద్యోగాలు, స్త్రీలు ఉద్యోగం చేస్తున్నప్పుడు కాస్త ఆమె చక్కగా ఉంటే అక్కడున్నటువంటి చాలామంది పురుషులు ఆమె మీద నిఘా పెట్టి ఇబ్బంది పెడుతుంటారు. అర్థమవుతుందా? ఒకరోజు సీసీ ఫుటేజీలో ఒక వీడియో రిలీజ్ చేశారు బయటికి. ఒక బ్యాంక్ ఆఫీసర్ అతను, ఆమె కంప్యూటర్ దగ్గర వర్క్ చేస్తుంది. వర్క్ చేస్తుంటే ఇతను తేపకోసారి వెళ్ళటం, ఆ అమ్మాయి దగ్గర ఏదో కంప్యూటర్లో చెప్పటం, బయటికి రావటం, మళ్ళీ అటు ఇటు చూడటం, దాని సీసీ ఫుటేజ్లో పడింది అదంతా. అలా అంటాం, తన భుజం తాక్కుంటే ఇలా ఇలా అని వేలు పెట్టి చూపించటం, ఇలా వచ్చి ఇలా అంటాం, చేయి తాకటం, తన శరీరాన్ని టచ్ చేస్తూ ఉన్నాడు. సారీ ఇలాగ చాలాసార్లు 2-3 సార్లు జరిగింది. బయటకు పోవటం, గేటు కాడ తొంగి చూసి రావటం అలా చేస్తున్నాడు. ఈమెకు అర్థమైపోయింది. ఇంకా తర్వాత ఇంకొంచెం ఓవర్గా చేసేటప్పటికి ఆ ల్యాప్టాప్ తీసుకుని వాడిని చితకబాధేసేసింది. ఏం చేసిందంట? చితకబాధేసేసింది. ల్యాప్టాప్ దాదాపు 50,000 60,000 ఉండొచ్చు, మొత్తం పగిలిపోయింది, కొట్టిపడేసేసింది, పారిపోయాడు బయటికి. ఎందుకు ఈ విషయాలు చెప్తున్నానంటే, ఒక స్త్రీ ఒక ప్రదేశంలో పనిచేయాలంటే చాలా ఎదుర్కోవాల్సిన అవసరతలు ఉన్నాయి, చాలా బయట విషయాలు. కనుకనే అలాగనే మనము ఉన్న శోధనలు, ఉద్యోగ విషయాలు కలిగే శోధనలు కావచ్చు, వ్యవసాయం చేసేవారు పొలాల విషయాల్లో కావచ్చు, వ్యాపారం చేసే వ్యాపార విషయాలు, చదువుకునే వాళ్ళు చదువు విషయాల్లో కావచ్చు, మన ఆత్మీయ జీవిత విషయాల్లో కావచ్చు, ఎక్కడైనా సరే మనకు శోధనలు ఉంటున్నాయి. ఆ శోధనలు మనం ఇప్పుడున్న పరిస్థితిని బట్టి మనం ఈ వాక్యాన్ని చదువుకొని మనం అప్లై చేసుకుని మాట్లాడుకున్నట్లయితే, దానికంటే, దేనికంటే సువర్ణము కంటే, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనలా, అంటే ప్రజెంట్ మనకున్న శోధనల చేత పరీక్షకు నిలిచినదై నిలబడాలంట. వాటి కొన్నిసార్లు మన ప్రాణాలు తీసుకోవాలి అనిపించింది, అసలు పోతే పోలే, ఈ బాధ ఎవడు పడతాడు, నేను పోతే తెలిసిద్ది నీకు అంటాం. బాధ అట్లాంటిది ఎవరికైనా సరే అర్థమవుతుందా? పోయిన తర్వాత తెలిసేదేముంది, ఎట్టగట్ట బ్రతకాలి కదా, అడుక్కోను సంపాదించుకొని పని చేసి బతికేస్తారు. కానీ ఇక్కడ ఏమంటున్నారంటే, ఈ శోధనల చేత పరీక్ష నిలిచినదై నిలబడాలంట. నీకున్న శోధనకు అధైర్యపడకూడదు, నీకు సమస్య వచ్చినప్పుడు చితికిపోకూడదు, నిలబడాలి. నిలబడితేనే దేవుడు నిన్ను బలపరుస్తాడు.
అందుకనే పైన భంగ అక్కడ సువర్ణ గురించి మాట్లాడుకుని ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగు. నీవు ఏ శోధనలో ఉన్నప్పుడు నిలబడగలిగితే రేపటి దినాన యేసుక్రీస్తు ప్రభువు ప్రత్యక్షమైనప్పుడు నీ విశ్వాసాన్ని కాపాడుకున్నావు గనుకనే, నీకు కలిగిన శోధనలో నిలబడ్డావు గనుకనే దేవుడు అప్పుడు నీకేం కలిగిస్తాడు తెలుసా? మెప్పు. ఏమిటంట? మెచ్చుకోవటం. అర్థమవుతుందా? బా, ఆమెకు కలిగిన శోధనలో, అదిగో ఆ బిడ్డ కలిగిన శోధనలో, ఆ బిడ్డకు వచ్చిన నష్ట కష్టాల్లో కూడా ఏనాడు కూడా నన్ను దూషించలేదు, నన్ను అవమానపరచలేదు, చూస్తున్నారా మీరంతా అని ఆనాడు దేవుడు చెప్తాడంట. అందుకని జక్కయ్య తన ఆస్తినంత కూడా ఈ విధంగా ఇచ్చేసినప్పుడు వాళ్ళందరి ముందు ఏమన్నా తెలుసా? ఇతడును ఎవరు కుమారుడంట? అబ్రహాము కుమారుడు, నేడి ఇంటికి రక్షణ వచ్చింది అన్నాడు. శతాధిపతి గురించి కూడా దేవుడు మాట్లాడతాడు. ఏమన్నా మాట్లాడాడు అనుకున్నారు? అయ్యా నువ్వు గొప్పవాడివి, అనేక కార్యాలు చేసావు, నా దాసుడు బలహీనుడు, లేకపోతే కుమార్తె బలహీనురాలు చెప్పుకుంటూ వస్తూ కొన్ని విషయాలు 2 సార్లు శతాధిపతి 2 విషయాలు సాటు ఉన్నాయి సందర్భాలు. అయితే నీవు నా ఇంటికి వచ్చేటకు పాత్రను కాదు, కానీ నీవు మాట మాత్రము సెలవు అన్నాడు. అప్పుడు ఆ వ్యక్తి స్వస్థత కలిగిద్ది అన్నాడు. అప్పుడు ఇశ్రాయేలు అయినా సరే ఇంత విశ్వాసం గలవాన్ని నేను చూడలేదు. అది మెప్పు అంటారా, దాన్ని ఏదంటారు? ఇంత వటికి చూశాను ఇశ్రాయేలీల్ని, వాళ్ళకి కావలసిన సమస్తం సమకూర్చాను, కానీ వాళ్ళు ఎప్పుడు దూషిస్తూనే ఉన్నారు, ఎప్పుడు అవమానపరుస్తూనే ఉన్నారు, ఎప్పుడు ఆహారం కొదవంటూనే ఉన్నారు, ఏదో ఒకటి ఇసుకిస్తూ శోధిస్తూనే ఉన్నారు. కానీ ఈ శతాధిపతి నీవు నా ఇంట్లోకి వచ్చేటకు నేను పాత్రను కాదు, మాట మాత్రం సెలవిమ్మన్నాడు. ఇంత విశ్వాసం నేను ఇశ్రాయేల్లో చూడలేదు. ఎంత మెప్పు చూసారా? అలాంటి మెప్పుని రేపటి దినాన నువ్వు ఈ శోధన తట్టుకోగలిగితే, నీకు వచ్చిన కష్ట నష్టాలు తట్టుకోగలిగితే, నీకు వచ్చిన ఇరుకు ఇబ్బందులు తట్టుకోగలిగితే, నువ్వు చితికి చేయబడుతున్నటువంటి సందర్భాల్ని నిలబడగలిగితే, రేపటి రోజు దేవుడు నీకు ఏమి కలగజేస్తాడంటే మెప్పును మహిమయు ఘనతయు నీకు కలుగుటకు కారణముగా వాటిని పెడతాడంట దేవుడు. అర్థమవుతుందా? మెప్పుయు మహిమయు ఘనతకు కారణముగా వాటిని కలగజేస్తాడు. కనుకనే మనము చాలా జాగ్రత్తగా గమనించి శోధన అనేటువంటిది ఎప్పుడు కూడా మనం నెట్టేసుకునేటువంటి పరిస్థితి ఉండకూడదు. పరీక్ష అనేటువంటిది ఎప్పుడు కూడా మనం త్రోసేటువంటి పరిస్థితి ఉండకూడదు. అది ఎందుకు వచ్చిందో మంచికో చెడుకో అనుకోవటము, మనం తల వంచుకొని వెళ్ళినప్పుడే దేవుడు అద్భుతమైనటువంటిది చేస్తాడనేటువంటిది దేవుడు చాలా స్పష్టతగా ఇక్కడ మనతోటి మాట్లాడుతున్నాడు. రెండో విషయం.